శరత్చంద్రకు ఫోన్ చేసి గగన్ శరత్చంద్రను రెచ్చగొడతాడు. నీ కూతురు నా ఇంట్లో ఉందని రెచ్చగొట్టేసరికి శరత్చంద్ర చాలా కోపంగా ఉంటాడు. ఈలోపు భూమి ఇంటికి వచ్చేస్తుంది. ఇక శరత్చంద్ర కోపంగా చూసి భూమి కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమనుకుంటున్నావు భూమి, అసలు నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదా? గగన్ని పెళ్లి చేసుకొని వాడితో ఉండాలని అనుకుంటున్నావా? అసలు ఒకటి చెప్పు, వాడంటే నీకు ఇష్టమా అని అడుగుతుండగా, లేదు నాన్న, గగన్ అంటే ఇష్టం లేదు. మరి వాడింటికి ఎందుకు వెళ్ళావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు భూమి తల దించుకుంటుంది. ఒకటి చెప్పమ్మా, వాడంటే నీకు ఇష్టం లేదు కదా? లేదు నాన్న, గగన్ అంటే ఇష్టం లేదు. అయితే నీకో మాట చెప్పకుండా నేను నిర్ణయం తీసుకున్నానమ్మా. ఏంటి నాన్న అని? ఏం లేదు, పెళ్లి చూపులకు వచ్చారు కదా, ఎంగేజ్మెంటు ఇక తాంబూలాలు మార్చుకున్నాం, నీ పెళ్లి ముహూర్తం కూడా పెట్టించాం, అందుకే పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాం అనేసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అదేంటి నాన్న, నన్ను ఒక్క మాట అడగకుండా? అదేంటి ఒక్క మాటనా? నువ్వు నా కన్న కూతురివి, నిన్ను ఒక్క మాట అడగకుండా ఈ తండ్రి నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం ప్రకారం నువ్వు సంతోషపడతావా అనుకున్నా. వాణ్ణి ఎలాగైనా దెబ్బ కొట్టడానికే నీ జీవితాన్ని ఇక పూల బాటకు వెయ్యాలని అందుకే నిర్ణయించుకున్నా, నీ అంగీకారం లేకుండా అని అనేసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక అంటే అది కాదు నాన్న, ఒక మాట చెప్తే అన్నట్టు, అంటే నీకు ఈ సంబంధం ఇష్టం లేదమ్మా చెప్పు. అబ్బే అదేం లేదు నాన్న, ఇష్టమే, మీ ఇష్టమే నా ఇష్టం నాన్న అని భూమి మాటలు విని అపూర్వ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, చూసావా అపూర్వ, నా కూతురు నన్ను అర్థం చేసుకుంటుందని నాకు చాలా బాగా తెలుసు. ఇక వెంటనే వాళ్ళకు ఫోన్ చేసి పెళ్లి ముహూర్తం పెట్టించి ఏకంగా లగ్నపత్రిక రాంచి వెంటనే త్వరగా భూమికి పెళ్లి చేయాలి అని ఈ విధంగా అనేసరికి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. సరే బావా, నేను వాళ్ళతో మాట్లాడి ఇక త్వరగా పెళ్లి ముహూర్తం కూడా పెట్టిద్దాం అని అంటుండగా ఇక శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి భూమి, అసలు నువ్వు మత్తుండే ఇలా మాట్లాడుతున్నావా అని చెర్రీ అంటుండగా, అవును మతుండే మాట్లాడుతున్నాను, అటు బావను ఒప్పియలేను, బాధ పెట్టలేను ఇటు, అందుకనే నా జీవితం నా చేతిలో లేదు.
ఇక నాన్న చేతుల్లో ఉంది. నేను కాదు కుదరదని చెప్పేసి కరాఖండిగా ఈ పెళ్లి గురించి ఒప్పుకోకపోతే నాన్న ప్రమాదం, నాన్నకే ప్రమాదం. అందుకే నిర్ణయించుకున్నాను. అమ్మా, నువ్వు గగన్ కోసమే పుట్టావమ్మా, వాడు నీ ప్రాణం. అలాని వాడిని మోసం చేసి నువ్వు పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావో నాకు అర్థం కావట్లేదమ్మా అంటుండగా ఈలోపు మీరా, ఏంటండి అలా మాట్లాడుతున్నాను? వాడు భూమిని మోసం చేశాడు. తాళిబొట్టు కట్టే సమయంలో భూమిని మోసం చేసి వాడు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత భూమి మోసం చేసిందని అంటున్నావేంటి? భూమి అన్నయ్య చూసిన సంబంధమే వెంటనే నువ్వు పెళ్లి చేసుకో. భూమి ఒకటి చెప్తున్నాను, గగన్ గాడికి బుద్ధి చెప్పాలంటే నువ్వు పెళ్లి ఖచ్చితంగా చేసుకోవాలి అని మీరా అంటూ ఉంటుంది. ఈలోపు టెడ్డీ బియర్ కోసం అని ఇక అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ టెడ్డీ బియర్ ఎవడి చేతిలోకి వెళ్ళింది? ఒకవేళ నిజం బయటపడితే ఇక నా గుట్టు బయటపడుతుంది, అంటే 14 సంవత్సరాలు జైలు శిక్ష అని ఇక ఆ జైలు జీవితాన్ని గుర్తు చేసుకుంటుంది అపూర్వ. ఒక్కసారి కంగు తింటుంది. లేదు, అలాంటి జీవితం నాకు అద్దు అద్దు అని గట్టిగా అరుస్తుండగా, ఏమైందమ్మే ఒకసారిగా జైలు జీవితం గుర్తొచ్చిందా ఏంటి? పిన్ని, అయ్యో నేను జస్ట్ క్యాజువల్గానే అన్నా అమ్మే, చెప్పాను కదా ఆ టెడ్డీ బియర్ ఆ గగన్ గాడి ఇంట్లో ఉంటే ఇంత బాధుండునా, టెడ్డీ బియర్ అని చెప్పేసి రౌడీలను పెట్టి తీసుకొచ్చావు, కానీ ఏం లాభం, అది మధ్యలో పడిపోయింది. ఇప్పుడు ఆ టెడ్డీ బియర్ ఎవడి చేతిలో ఉందో ఆ సాక్ష్యం వాడి చేతిలో వెళ్ళిన తర్వాత వాని ద్వారా నీకు ఫోన్ వస్తుంది. ఒకవేళ ఫోన్ వచ్చిన తర్వాత వాడు ఇన్ని లక్షలు అంటాడు, ఇన్ని కోట్లు అంటాడు. ఒకవేళ నువ్వు ఆ కోట్లు లక్షలు ఇవ్వలేదనుకో, వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు. బ్లాక్మెయిల్ చేసి ఎలాగైనా పోలీసులకు నీ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఆ తర్వాత ఇక అని లేనిపోని సుజాత పిన్ని అపూర్వకు గుర్తు చేస్తూ ఉంటుంది. పిన్ని, నువ్వు లేనిపోని గుర్తు చేసి టెన్షన్ పెట్టేయకు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని గట్టిగా అరుస్తుంది. ఈలోపు అపూర్వ ఆలోచిస్తూ ఎలాగైనా టెడ్డీ బియర్ ఎక్కడుందో తెలుసుకొని ఆ టెడ్డీ బియర్ ఇక్కడికి వచ్చేలా చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇంటికి వచ్చిన తర్వాత శివ తన రూమ్లోకి వెళ్తాడు. ఇక వెళ్ళిన తర్వాత ఇక అసలు అక్క నిజం చెప్తే అయిపోయేది, బావను పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండేదని శివ బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే గగన్ తన రూమ్లోకి వెళ్తాడు. టెడ్డీ బియర్ కనిపించపోయేసరికి అటు ఇటు చూస్తూ ఉండగా, అమ్మా పూరి, నా రూమ్లో ఉన్న టెడ్డీ బియర్ ఏది? అదేంది అంటే టెడ్డీ బియర్ ఎలా ఉందని చెప్పేసి ఇక చెత్తవాడికి వేశాను అని అనేసరికి ఒక్కసారి శివ షాక్ అయిపోతాడు. ఏంటి టెడ్డీ బియరు చెత్తవాడికి వేశావా? అవును. అయితే? అయ్యో, టెడ్డీ బియర్ అక్కది, అమ్మ అందులో ఏదో పెట్టిన అక్కకివ్వమంది. ఆ టెడ్డీ బియరు ఈ పూర్ణి చెత్తకేసిందా అని శివ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ టెడ్డీ బియర్ నిన్ను చెత్తలో ఏమని ఎవడు చెప్పాడే అని కోపంగా గగన్ పూర్ణి మీద అరుస్తూ ఉంటాడు. అయినా అది ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడు, రూమ్లో కల లేదు, అందుకనే చెత్తకేశానని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. పెళ్లికి ఒప్పుకున్న భూమి తన జీవితంలో తన చేతిలో లేదని చాలా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు కేపీ వస్తాడు. రండి మావయ్య అంటుంది. ఏంటి భూమి, అసలు ఏం ఆలోచిస్తున్నావు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నావో కాస్తైనా ఆలోచిస్తున్నావా? ఇక నా జీవితం నా చేతిలో లేదు మామయ్య, అందుకనే మీరు ఏం చేస్తే నేను అదే సరే అని ఒప్పుకోక తప్పదు. నాన్న సంబంధం తీసుకొచ్చాడు కదా, అదే చేసుకుంటా.